Costly, high interest, short term borrowings. Power Finance Corporation, rural electrification corporations లాంటి నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీస్ నుంచి అప్పటి వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏనాడు అంత హై ఇంట్రెస్ట్లో తీసుకొని లోన్స్ని మరి kcr ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇప్పటికి ప్రాజెక్టు పూర్తి కాలే. ఇప్పటికే per year annual burden of Kaleshwaram project on Telangana is fifteen thousand crores. ఇప్పటికే ప్రతి సంవత్సరం ఇంట్రెస్ట్ పార్ట్ ప్రిన్సిపల్ రీపేమెంట్కి ప్రతి సంవత్సరం పదిహేను వేల కోట్లు కడుతున్నాం. పంపులన్నీ నడిచినప్పుడు మరో పదివేల కోట్లు ఎలక్ట్రిసిటీ బర్డన్. ప్రాజెక్టు పూర్తి స్థాయిలో పూర్తయినప్పుడు ఇంట్రెస్ట్ లోన్ రీపేమెంటే per year twenty five thousand crores. అసలు ఎటువంటి ప్రాజెక్టు వాళ్ళు డిజైన్ చేసిండ్రో ఆలోచన చేయండి. ఇది పూర్తిగా కమిషన్ల కక్కుర్తి తప్పితే మరొకటి కాదు. నేను ఇప్పుడు డిసెంబర్ ఏడో తారీఖున రెండు వేల ఇరవై మూడుకి ఇరిగేషన్ మినిస్టర్గా బాధ్యతలు స్వీకరించిన. ఈ ఏడెనిమిది నెలల్లో నా అవగాహన మేరకు ఇరిగేషన్ సెక్టర్ని kcr అండ్ కంపెనీ సర్వనాశనం చేసిండ్రు. తెలంగాణ రాష్ట్రంలో ఇరిగేషన్ సెక్టర్ నాశనం చేసిండ్రు. తెలంగాణ ఆర్థిక వ్యవస్థని శాశ్వతంగా తీవ్రంగా దెబ్బకొట్టిండ్రు. మీకు కొన్ని లెక్కలు చెప్తే నిర్ఘాంతపోతారు. తొంభై ఐదు వేల కోట్లు కాళేశ్వరం ఖర్చు పెట్టి కొత్త ఆయకట్టు మొత్తం అఫీషియల్ లెక్కలు ఇవేం మేమేం మా కల్పితం కాదు. తొంభై నాలుగు తొంభై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి కొత్త ఆయకట్టు తొంభై మూడు వేల ఎకరాలు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మీద ముప్పై ఒక్క వేలు కోట్లు ఖర్చు పెట్టి ఒక్కెకరం ఒక్కెకరం కొత్త ఆయకట్టు రాలే. సీతారాం సాగర్ ప్రాజెక్టు మీద ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక్కెకరం కొత్త ఆయకట్టు రాలే. గత పదేళ్లుగా kcr అండ్ కంపెనీ కక్కుర్తి వల్ల లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు ఇరిగేషన్ మీద ఖర్చు పెట్టి నామమాత్రం ఆయకట్టే రావడం జరిగింది.
ఇది దీని బ్యాక్గ్రౌండ్ అయితే, ఆ తర్వాత జరిగిన విషయాలు మీకు కొన్ని వివరంగా చెప్పాలి. వాళ్లే కాళేశ్వరం కట్టిండ్రు, వాళ్లే మేడిగడ్డ Kaleshwaram Project గుండెకాయ అన్నారు, వాళ్లే ఇనాగ్రేషను, ఆర్భాట ప్రచారం, ప్రతి సంవత్సరం ప్రతి నెల ఎవరెవరో తీసుకుపోయి దాన్ని ఒక టూరిజం స్పాట్ లాగా చూపెట్టిండ్రు. అప్పుడు అక్కడ పిక్నిక్ అనే పోయిండ్రు, ఇప్పుడు పిక్నిక్ అనే పోయిపోయింది. అలా అసలు విషయం, మీరు కట్టిన మేడిగడ్డ బ్యారేజు, మీరు తీసుకొచ్చిన లక్షల కోట్ల అప్పు, ఇది kcr సొంత డిజైను, సొంత నిర్మాణం, ఆయన ఆధ్వర్యంలో జరిగింది. కొన్ని మినిట్స్ మీటింగ్ చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ముఖ్యమంత్రి దగ్గర రివ్యూ జరిగింది, ఆయన ఆల్సో ఇరిగేషన్ మినిస్టర్ కదా. ఈ ప్రాజెక్టులో ఈ డ్యామ్కి కాంక్రీట్ ఇంకా ఫాస్ట్గా వేయాలి, ఇంకా పర్ డే ఈ వర్క్ ఇట్లా జరగాలి, డైరెక్ట్గా పర్సనల్ సూపర్విజన్ జరిగిన ప్రాజెక్టు ఇన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత అక్టోబర్ ఇరవై ఒక్క తారీఖున మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర ఒక పెద్ద శబ్దం వచ్చి బ్యారేజ్లో కొంత భాగం కుంగిపోయింది. మొదలుపెట్టినప్పుడు మీరే ముఖ్యమంత్రి, మీరే ఇరిగేషన్ మినిస్టరు, కూలిపోయినప్పుడు మీరే ముఖ్యమంత్రి, మీరే ఇరిగేషన్ మినిస్టరు. ఇప్పుడు వాళ్ళు ఆడుతున్న దొంగ నాటకాలు ఏదో congress ప్రభుత్వం చేసినట్టు చేస్తున్నారు. ఇంతకంటే అసలు గోబెల్స్ ప్రచారం మరొకటి ఉండదు. ఇరవై ఒకటి అక్టోబర్కి బ్యారేజ్లో బ్లాక్ సెవెన్ కూలిపోయింది. మీలో చాలామంది చూసిండ్రు, మొత్తం బ్లాకు ఆరు ఫీట్లు భూమిలోకి దిగింది, పర్రలు పడ్డాయి, పెద్ద పెద్ద క్రాక్స్ పడ్డాయి, గేట్లు వంకర టింకర అయిపోయినాయి. అప్పుడు మరి వీళ్ళు పిలిచిండ్రో వాళ్ళు వచ్చిండ్రో, కేంద్ర ప్రభుత్వం సంస్థ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు వచ్చిండ్రు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఎవరో ఒకసారి మీకు చెప్పాలి, ఎందుకంటే ఈ అడ్డగోలు మాటలు మాట్లాడుతున్న వీళ్ళు పార్లమెంట్లో దేశంలో ఉన్న డ్యామ్స్ బ్యారేజెస్ అన్నిటికీ ఒక సూపర్వైజరీ బాడీ లాగా ఒక ఎక్స్పర్ట్స్ కమిటీలో పార్లమెంట్ చట్టం చేసి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఒకటి సృష్టించబడ్డది. ఏ విధంగా అయితే ఇప్పుడు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ఉంటుందో, ఏ విధంగా అయితే టెలికాం అథారిటీ ఒకటి ఉంటుందో, మొత్తం భారతదేశంలో డ్యామ్స్ అండ్ బ్యారేజెస్కి పార్లమెంట్లో చట్టం ద్వారా పూర్తిగా నిపుణుల ద్వారా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది పార్లమెంట్ చట్టం ద్వారా.